పోలింగ్ విధులపై పోలింగ్ సిబ్బందికి స్పష్టమైన అవగాహన ఉండటంతో పాటు ఎన్నికల కమిషన్ నిర్దేశించిన గైడ్ లైన్స్ను తప్పనిసరిగా పాటించాలని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన సంబంధిత అధికారులను ఆదేశించారు.
బుధవారం ఎమ్మిగనూరులో బాబు ఫంక్షన్ హాల్లో ఎమ్మిగనూరు నియోజకవర్గానికి సంబంధించి సాధారణ ఎన్నికలు 2024 నిర్వహణపై బూత్ లెవెల్ స్థాయి అధికారులకు, సెక్టోరల్ అధికారులకు, ఎంసీసీ బృందాలకు నియోజకవర్గ స్థాయిలో జిల్లా కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సాధారణ ఎన్నికలపై పోలింగ్ విధులు నిర్వహించే సిబ్బందికి అవగాహన కల్పించేందుకు గాను ప్రతి నియోజకవర్గంలో సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎన్నికల విధుల్లో సిబ్బంది సొంత నిర్ణయాలు తీసుకోకుండా ఎన్నికల కమిషన్ ఇచ్చిన మార్గనిర్దేశకాలను పాటిస్తూ వారికి ఇచ్చిన బాధ్యతలను నిర్వర్తించాలన్నారు.
కమిషన్కి సంబంధించిన సమీక్ష సమావేశానికి విచ్చేసిన జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ సుజన గారికి మరియు ఈ సమావేశానికి విచ్చేసిన అందరు అధికారులకి స్వాగతం తెలియజేస్తున్నాను.
మన నుంచే మొదలవుతుంది. ఆ విషయం కూడా మనందరికీ గట్టిగా తెలియాలి. కాబట్టి అటువంటి ప్రాబ్లం ఉండకూడదనే మనం చేస్తున్న ప్రతి డిస్పోజల్ కూడా ఒక ఫామ్ రూపంలో రావాలి అని, అది మొదటి కాగితంగా ఉండాలి అని, అది 6 కావచ్చు, 7 కావచ్చు, 8 కావచ్చు, ఏదైనా ఫామ్ రూపంలో ఖచ్చితంగా రావాలి. రెండో కాగితము ఆ వచ్చిన ఫామ్ మీద మీరు ఏం నిర్ణయం తీసుకుంటున్నారు, అది ఆబ్జెక్ట్, అది మీరు అగ్రీ చేస్తున్నారా రిజెక్ట్ చేస్తున్నారా అనేది ఒక స్పీకింగ్ ఆర్డర్ రూపంలో ప్రొసీడింగ్ ఇవ్వాలి అని కూడా చెప్పాము. ఆ ప్రొసీడింగ్ మీద బిఎల్ఓ సంతకంతో పాటు ఏఈఆర్ఓది ఈఆర్ఓది సంతకం ఉండాలని చెప్పాము. అది రెండో కాగితం. మూడో కాగితం, మీకు ఆ నిర్ణయం తీసుకోవడానికి మీరు చూసిన డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఏమిటి. అడిషన్ అయితే మీరు కొత్తగా నమోదు చేసుకుంటున్న ఓటర్ అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడనేది చూశారు, వాళ్ళ అడ్రస్ ప్రూఫ్ అనేది ఏమిటనేది చూశారు. డెత్ అయితే డెత్ సర్టిఫికేట్ లేదా అది కూడా లేకపోతే పంచనామా చేయటము, షిఫ్టింగ్ అయితే షిఫ్టింగ్ కారణమైన డాక్యుమెంటరీ, ఏదైతే సమ్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఏదైతే మీరు చూసి దాని ఆధారంగా ప్రొసీడింగ్ లో నిర్ణయం తీసుకున్నారో ఆ కాపీ కూడా ఎన్క్లోజ్ చేసి ప్రతి ఒక్క ఓటు ఈ సంవత్సర కాలంలో పెట్టిన ఓటు కానీ తీసిన ఓటు కానీ ప్రతిదానికి మూడు కనీసం కాగితాల ద్వారా ప్రతిదానికి ఫైల్ ఉండాలని చెప్పాను. అది ఉండే విధంగా చూసుకునే బాధ్యత బిఎల్ఓలదే. మే 13వ తేదీ రోజు ఎటువంటి చిన్న పెద్ద గొడవ జరిగినా ఇమీడియట్లీ మీరు 5 నిమిషాల్లో దాన్ని తీసి చూపించగలగాలి. ఈ ఓటు ఎందుకు ఉన్నది, ఈ ఓటు ఎందుకు లేదు అనే విషయము నిర్ధారణ చేయాల్సిన పని బిఎల్ఓ మీదే ఉంటుంది. మీలో చాలా మంది సచివాలయం ఎంప్లాయీస్ ఉన్నారు. ఎలక్షన్ అంటే ఏమిటో మీరు చాలా మంది చూసి ఉంటారు, కానీ ఆ సీరియస్నెస్ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎటువంటి పొరపాటు జరిగి యాక్షన్ అంటూ తీసుకోవడం మొదలు పెడితే బిఎల్ఓ నుంచే తీసుకుంటారు. కాబట్టి అందరికంటే ఎక్కువ జాగ్రత్త వహించాల్సింది కూడా బిఎల్ఓలే అనే విషయాన్ని మీరు దయచేసి గుర్తు చేసుకోండి. ఇదే విషయాన్ని మేము ఇప్పటికి 2-3 సార్లు వెరిఫికేషన్ రూపంలో వివిధ రకాల జిల్లా అధికారులని, ఏఆర్ఓని, తహసీల్దార్ని టీములుగా పెట్టి వెరిఫికేషన్ కూడా మధ్య మధ్యలో చేశాం కదా. అయినా కానీ అన్నిటికీ డాక్యుమెంటేషన్ ఎన్ష్యూర్ చేసుకోవాల్సిన బాధ్యత.